జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, అలాగే ఏడు విభాగాలుగా ఉన్నాయి అధ్యక్ష గిరిజనుల కోసం, గిరిజనులకు సేవలు అందించడం కోసం. ఒకటి గిరిజన సంక్షేమ కమిషనరేట్ అధ్యక్ష, అది మన విజయవాడలోనే ఉంది అధ్యక్ష. దీని ద్వారా ఏంటంటే గిరిజనులకు రక్షణ హామీలు అమలు చేస్తూ ఆర్థికంగా వెసులుబాటు కల్పించడం అధ్యక్ష. అధ్యక్ష, రెండవది ఏంటంటే A P Scheduled Tribal Cooperative Finance Corporation Limited అధ్యక్ష, అంటే ట్రైకార్. ఈ ట్రైకార్ గురించి గౌరవ సభ్యులు నలుగురు అడిగారు అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలు ట్రైకార్ రుణాలు ఇవ్వకుండా గిరిజనులను మోసం చేసిన సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష. గిరిజనులు ఏంటి అధ్యక్ష, ఐదు ఐదు కోట్ల మంది ప్రజలనే వాళ్ళు మోసం చేయగలరు అధ్యక్ష, వాళ్ళకా సత్తా ఉంది. కాబట్టి గిరిజనులు ఏంటంటే అడగలేరు, మాట్లాడలేరు. పైగా ఐటీడీఏలో పూర్వం ఆ రోజు నందమూరి తారక రామారావు గారు కానీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ ఐటీడీఏలకి ఐఏఎస్ ఆఫీసర్లని పీఓలుగా పెట్టి అక్కడ ఐటీడీఏలని సంరక్షణ చేసేవాళ్ళు అధ్యక్ష. కానీ గత ఐదు సంవత్సరాలు ఎవరిని పీఓలుగా పెట్టారో తెలియదు, తలుపులు తీస్తున్నారో లేదో తెలియదు, అక్కడ కనీసం గ్రీవెన్స్ డే జరగలేదు, పీఓ ఎక్కడున్నారో తెలియదు, ట్రైకార్ లోన్లు తెలియదు, ఏమీ తెలియదు అధ్యక్ష. ఐదు సంవత్సరాలు గిరిజనులు ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఊరుకుండిపోయిన పరిస్థితి, దుర్భరమైన పరిస్థితి జరిగింది అధ్యక్ష. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని తొమ్మిది ఐటీడీఏలకు కూడా ఐఏఎస్ ఆఫీసర్లనే పీఓలుగా పెట్టి మళ్ళీ ఐటీడీఏలు గిరిజనులకి అందరికీ అమ్మల ఐటీడీఏలు ఆదుకోవడం జరుగుతుంది అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలు ట్రైకార్ లోన్లు ఎక్కడ ఇవ్వలేదు అధ్యక్ష. కానీ మన ప్రభుత్వం వచ్చాక ఇరవై కోట్లు శాంక్షన్ చేశాం అధ్యక్ష. ఖచ్చితంగా అందరికీ త్వరలో ట్రైకార్ లోన్లు అయితే అందుతాయని సభాపూర్వకంగా సభ్యులందరికీ తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అలాగే మనకి ఇంజనీరింగ్ విభాగం కూడా ఉంది అధ్యక్ష. దానికి రోడ్లు కూడా వేయడం జరిగింది.